ఈ రోజుల్లో పిల్లలకి ఇవి నేర్పించడము చాలా ముఖ్యము. ఇల్లు ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందా? ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడున్న రోజుల్లో చాలామంది పిల్లలకి ఎటువంటివి తెలియదు. ఏం తెలీదు, ఏంటి ఆ ఇల్లు ఏంటి అని తెలియాలి అంటే ఖచ్చితంగా వీడియో చూడండి. ఫుల్ వీడియో చూసి లైక్ కొట్టండి. మీ లైక్ నాకు ఎంతో విలువైనది. ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా, బోర్ కొడుతుంది అనుకోవద్దు, బోర్ కొట్టకుండానే కొట్టేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? యాక్చువల్లీ ఇది తెలిసిన వాళ్ళ ప్రోగ్రాము. అందులోనూ మన సెంటర్లో వేదశ్రీ స్కూల్ ఐడియా ఉందా? ఒంగోలు కొంజేటి బస్ స్టాండ్లో. సో ఆ స్కూల్లో కొన్ని ఫంక్షన్స్ అయితే జరిగినవి. అక్కడికి నన్ను కూడా ఇన్వైట్ చేస్తే నేను వెళ్ళాల్సిన పరిస్థితి. ఎందుకు అంటే ఆల్రెడీ నాకు గ్రూపుల్లో వచ్చింది, పార్టీ పరంగా కూడా పిలుపు ఉంది. ఇంకోటి ఏంటి అంటే అక్కడ పార్టిసిపేట్ చేసే పిల్లల్లో కూడా సగానికి సగం మంది పర్సనల్గా తెలిసిన వాళ్ళు ఉన్నారు. అందుకని వెళ్ళాల్సింది, అందుకని వెళ్ళిపోయాము నేను, బుజ్జిగాడు, మా వారు. అయితే ఇక్కడ ఆల్రెడీ మా అమ్మాయి చెప్పేసింది. కాకపోతే ఆ వీడియో ఎందుకు నేను పోస్ట్ చేయలేదు అంటే విడిగా రేపు మార్నింగ్ నేనైతే పోస్ట్ చేస్తాను. అది ఒక 1.5 మినిట్ వీడియో, చాలా స్పష్టంగా బాగా చెప్పింది. ఈ వీడియో నేను వాయిస్ ఇస్తున్నాను కాబట్టి అది వాయిస్ ఇచ్చి తర్వాత ఇది నేను వాయిస్ లేకుండా బాగోదు కదా. సో అందుకని నేను అది విడిగా అయితే నేను పోస్ట్ చేస్తాను. మంచిగా లైక్స్ అండ్ వ్యూస్ వస్తే బాగుంటుంది కదా, మంచి వీడియో కదా. సో అందుకని నేనైతే అది విడిగా అప్లోడ్ చేస్తానని చెప్పాను. ఇక్కడ వచ్చేసేటప్పటికి షేక్ రియాజ్ అన్నయ్య మాట్లాడుతున్నారు. ఈ ప్రోగ్రాంకి జనసేన పార్టీ వాళ్ళందరూ ఆల్మోస్ట్ వచ్చారు. ఇంకోటి ఏంటి అంటే అసలు ఈ ప్రోగ్రామ్ ఏంటి అంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సన్మానం చేయటం అన్నమాట. ఇది గద్దలగుంట యాక్చువల్లీ ఎలా చెప్పాలి అంటే 32 32ను 33 డివిజన్ అనేది వస్తుంది. సో అక్కడ ఇంకా క్లారిటీగా మీకు చెప్పాలి అంటే మనకి సంక్రాంతికి పార్వేట్ జరుగుతుంది. అంటే యాక్చువల్లీ ఒంగోలులో ఉండే వాళ్ళకే తెలుస్తుంది, మిగతా ప్లేసెస్లో ఉండే వాళ్ళకి అర్థం కాదు. సో ఒంగోలులో ఉండే వాళ్ళకి నేను క్లారిటీగా చెప్తున్నాను. మనకి పార్వేట్ జరుగుతుంది చూసారా. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే అంకమ్మ తల్లి టెంపుల్ ఉంది, ఐడియా ఉందా? తర్వాత రామాలయం అని ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ పక్కన ఒక ప్లేస్ అయితే ఉంది. ఆ ప్లేస్లోనే మనకి పార్వేటు టైంలో సాంగ్స్ అండ్ డ్యాన్స్ పెడుతుంటారు. సో ఇప్పుడు క్లారిటీగా అర్థమైందా? సో ఆ ప్లేస్లో జరిగింది. ఇక్కడ వచ్చేటప్పటికి అందరు గద్దలగుంట వాళ్ళు రిటైర్డ్ ఆఫీసర్స్కి సన్మానం అన్నమాట. సో ఆ ప్రోగ్రామ్కి నేను కూడా వెళ్ళాను.
సో చెప్పాను కదా, మన పిల్లలు చాలామంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరివి కూడా వీడియోస్ తీశాను, ఒక్కొక్కటి ఒక్కొక్కలా అప్లోడ్ చేస్తాను. చెప్పాను కదా, వాళ్ళు డైలాగ్స్ కూడా వింటూ ఆ వీడియోకి మంచి లైక్స్, సబ్స్క్రైబర్స్ రాకపోయినా మంచి వ్యూస్, లైక్స్ వస్తే వాళ్ళు కష్టపడి నేర్చుకొని దానికి ఒక ప్రయోజనం అన్నమాట. ఇంకపోతే ఇటువంటి రోజుల్లో అటువంటివి నేర్చుకోవటము చాలా అవసరం అని చెప్పాను కదా. వాళ్ళు వేసినవి చెప్పిన డైలాగ్స్ ఏంటి అంటే ఝాన్సీ లక్ష్మీబాయ్, రాణి రుద్రమదేవి, తర్వాత వీరేశలింగం పంతులు గారు, అంబేద్కర్ గురించి, ఇలాగా గాంధీజీ గురించి, నెహ్రూజీ గురించి. సో ఇలాగా ఇంకోటి ఏంటి అంటే వాళ్ళ వాళ్ళ వేషాలు వేసుకొని చిన్న చిన్న పిల్లలు అండి. మా అమ్మాయిని చూశారు కదా, మా అన్న వాళ్ళ పాప, బాబీ అన్న వాళ్ళ పాప, మా ఫ్లాట్లోనే ఉంటుంది అమ్మాయి కూడా. సో నిజంగా అమ్మాయి అంత గంభీరంగా డైలాగ్స్ బట్టి పడటం కాదు, అర్థం చేసుకొని నేర్చుకోవటం గొప్ప విషయము. అంత చిన్న పిల్ల, సెకండ్ క్లాస్ పాప, ఈ రోజుల్లో అయితే అలా నేర్చుకోవటము చాలా రేర్ అనేది నా ఒపీనియన్. ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ వచ్చేసేసి రవిశంకర్ మామయ్య గారు అయితే మాట్లాడుతున్నారు. ఆల్రెడీ ఒంగోలులో ఉండే వాళ్ళకి తెలుసు రవిప్రియ మాల్ ఈ మధ్యన మన జనసేన పార్టీలో జాయిన్ అవ్వడము, ఒక మంచి ఒక నాయకులుగా రన్నింగ్ అయితే ఉన్నారు. సో ఇక్కడైతే మాత్రము స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. స్నాక్స్లో వచ్చేసి మిక్చర్ అండ్ బాదుషా అయితే ఇచ్చారు. బుజ్జిగాడికి ఇస్తే తింటూ ఉన్నాడు వాళ్ళ నాన్న దగ్గర. నేనైతే ఇలా వీడియో తీసుకుంటూ మొత్తం కవర్ చేస్తున్నాను. ఇంకో ఎస్పెషల్లీ నేను చూపించిన అమ్మాయి మా డ్రిల్ టీచర్ వాళ్ళ అమ్మాయే కాకుండా అన్న వాళ్ళ పాప దీక్షిత. సో అదనమాట. ఇంకో విషయం చెప్పనా, నాకు టైలరింగ్ చేసే అనిత వాళ్ళ పాప కూడా ఇదే స్కూలు పార్టిసిపేట్ కూడా చేసింది. వీడియో అయితే ఉంది, నెక్స్ట్ టైం అయితే అప్లోడ్ చేస్తాను. చెప్పాను కదా 1-1గా అప్లోడ్ చేస్తాను. చాలామంది నేనుండే ఏరియాలో స్కూల్ అంటే అందరూ వాళ్ళే ఉంటారు కదా, ఎడ్యుకేషన్ కూడా బాగుంటుంది అక్కడ. ఇదివరకు మా బాబాయ్ వాళ్ళ పిల్లలు కూడా అక్కడ స్టడీ చేశారు. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా హయ్యర్ స్టడీ కాబట్టి వేరే స్కూల్లోనే జాయిన్ చేయడం జరిగింది. సో అది ఫ్రెండ్స్, ఇక్కడ స్టేజ్ మీద అయితే షేక్ రియాజ్ అన్న గారు, తర్వాత కంది రవిశంకర్ మావయ్య గారు, తర్వాత రాంబాబు అన్న, ఇంకా పెద్దవాళ్ళు రిటైర్డ్ పర్సన్స్ కూడా అక్కడ ఉన్నారు. ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ ఇటు సైడ్ నుంచి ఫస్ట్ ఒక చైర్లో కూర్చున్నారు చూసారా, ఒక ఓల్డ్ మ్యాన్ లాగా, ఆయన మా తాతయ్య అవుతారు. సో రీసెంట్గానే చనిపోయారు. యాక్చువల్లీ ఈ వీడియో కూడా ఒక 3 months 4 months back. So అది కూడా చెప్పాలి కదా, ఇప్పుడిదనైతే చెప్పట్లేదు. సో అప్పుడైతే బాగా మంచి హెల్తీగానే ఉన్నారు. తర్వాత వచ్చేసేటప్పటికి అంటే యాక్చువల్లీ ఓల్డ్ ఏజ్ కదా, సో అందుకని చనిపోయారు. అయితే చనిపోయినప్పుడు వెళ్ళాము, తర్వాత పెద్ద కర్మప్పుడు కూడా మేమైతే వెళ్ళాము. ఓకేనా? ఆ ఫొటోస్ కూడా నేను స్టేటస్లో అయితే పోస్ట్ చేశాను. ఇంకోటి ఏంటి అంటే కరెక్ట్గా చెప్పాలి అంటే 32 డివిజన్ వైఎస్ఆర్సిపి ఐడియా ఉంది కదా, సో కార్పొరేటర్ లతక్క ఐడియా ఉందా? సో లతక్క వాళ్ళ తాతయ్య గారు నాకు తాతయ్య అవుతారనమాట. కరెక్ట్గా చెప్పాలి అంటే మామ ఆయనే, తాతయ్య ఆయనే వస్తారు. ఎందుకు అంటే కరెక్ట్గా ఈ తాతయ్య వాళ్ళ తమ్ముడు కొడుకుని తను మ్యారేజ్ చేసుకుంది, వెంకటేష్ అన్నని. నేను అన్న అని పిలుస్తాను, ఆమెను వదిన అని పిలుస్తాను. సో కొద్దిగా రిలేషన్ కూడా ఉంది, అర్థమైందా? ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. ఆ ప్రోగ్రామ్ చూసుకొని ఇంకా ఇంటికి వచ్చే క్రమంలో అక్కడ ఒక టూలెట్ బోర్డు అయితే ఉంది. మీకు ఆల్రెడీ నేను చెప్తూనే ఉన్నాను కదా ఇంటి కోసం సెర్చ్ చేస్తున్నాము అని. సో ఇదైతే ఇల్లు చూసాము, అంత బాగానే ఉంది అని అనిపించింది. కాకపోతే ఇది త్రిబుల్ బెడ్రూమ్, అంత బాగుంది కానీ తీసుకోవాలి అని అయితే అనుకోలేదు. త్రిబుల్ బెడ్రూమ్, కబ్బోర్డ్స్ ఉన్నవి, రెంట్ కూడా 12,000 రీజనబుల్ అని చెప్పొచ్చు రెంట్ కూడా. ఎందుకు అంటే 12,000లో త్రిబుల్ బెడ్రూమ్ అంటే అది మామూలు విషయం కాదు. కబ్బోర్డ్ బాగానే ఉంది, అందులోనూ టైల్స్ బాగున్నాయి, అంతా బాగుంది. కాకపోతే మేము తీసుకుందాం అనుకుని కూడా ఎందుకు తీసుకోలేదు అంటే రీజన్ ఉంది. ఇది కొద్దిగా లోపలకు ఉంది, అవుట్ సైడ్ కొద్దిగా అంటే చీకటి పడితే భయం వేస్తుంది అనమాట నాకు. నా వరకు చెప్తున్నాను, అందరూ ధైర్యంగానే ఉంటున్నారులేండి, చుట్టుపక్కల వాళ్ళు లేకుండా ఏమి ఉండరు కదా మనుషులు. కాకపోతే నేను ఒకవేళ బయటికి వెళ్ళినప్పుడు నేను పిల్లోడితోటి ఉండాలి అంటే కొద్దిగా కష్టమైపోతుంది అని అదైతే ఆలోచించాము. ఇక్కడ మాత్రము ఇల్లు మాత్రము సూపర్, కబ్బోర్డ్స్ అంతా బాగుంది. మీకు కావాలంటే నేను అవుట్ సైడ్ కూడా చూపిస్తాను, చూడండి ఎలా ఉంది అంటే. జనరల్గా చెప్తున్నాను, అందరూ బాగుంటుంది. ఇది ఇంకొక బెడ్రూమ్, కలర్స్ కూడా బాగున్నాయి, కబ్బోర్డ్స్ ఉన్నవి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కానీ మైనస్ అంటూ ఏంటి అంటే అటు బ్యాక్ సైడ్ అంటే మనం ఏదైనా సరే అవుట్ సైడ్ బాత్రూమ్కి అంటే మనము ఆ బాత్రూమ్ యూజ్ చేసుకోకపోయినా కొద్దిగా ఏదో నాకైతే భయం అనిపించింది. ఈయన కూడా అదే అన్నారు, ఒకవేళ నేను బయటకు వెళ్ళినప్పుడు నువ్వు భయపడతావు, వద్దులే. ఇంకోటి ఏంటి అంటే గెద్దలగుంట లోపలికి వెళ్ళటం కదా, అంత అవసరం లేదులే మన సెంటర్లోనే తీసుకుందామని అనడంతో ఓకే అని చెప్పేసి పోస్ట్పోన్ అయితే చేసేసుకున్నాము. ఈ ఇల్లు అయితే బాగుంది, చెప్తున్నాను కదా. 12,000కి త్రిబుల్ బెడ్రూమ్ రావడము అంటే అది మామూలు విషయం కాదు. కింద ఏదో ఒక చిన్న హాలు, ఒక చిన్న ఇది ఉంటేనే 5-6 వేలు 7,000 తీసుకుంటున్నారు. ఇదైతే బాగుందని చెప్పొచ్చు. మా చెల్లి అయితే ఫోన్ చేస్తుంది.
వీడియో కూడా అయిపోవస్తుందిలేండి. సో అది పరిస్థితి. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదైతే ఇంకొక టాయిలెట్ అనమాట, అవుట్ సైడు. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇదంతా బయట అనమాట. ఇది అవుట్ సైడు. బాబు ఆడుకోవడానికి కూడా బాగుంటుంది, కానీ బట్ ఏంటి అంటే నాకైతే భయము, భయపడతాను. సో అందుకని అయితే తీసుకోలేదు. ఇదిగోండి చూసారా, అది ఒక కొండ ప్రాంతం లాగా ఉండేటప్పటికి నాకైతే భయం వేసింది నిజంగా. యాక్చువల్లీ అలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, అది అండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసేసేయండి.